Welcome to iDream. నేను ఉదయశ్రీ. ప్రెసెంట్ మనతో ఉన్నారు life coach and relationship expert Ram Mettu గారు. మాట్లాడదాం. Hello sir, welcome to our studio.
Thank you so much అండి.
రామ్ గారు, ఈ జనరేషన్ పిల్లలకి టైం వాల్యూ అనేది తెలుస్తుందా? అసలు టైంని చాలా చాలా వృధా చేస్తూ ఉన్నట్టు అనిపిస్తుంది. బాగా ఎంటర్టైన్మెంట్కి అలవాటు పడిపోతూ ఉన్నారు. ఎవరు చెప్పాలి? పేరెంట్స్ చెప్పినా వాళ్ళు వినే సిచ్యువేషన్లో లేరు. వాళ్ళు టైం వాల్యూని తెలుసుకునేది ఎలా?
సి, మోస్ట్ యూత్ నేను చూస్తూ ఉంటాను on a daily basis, unnecessary థింగ్స్కి వాళ్ళు టైం స్పెండ్ చేస్తూ ఉంటారు and they think they are spending time, but it's a waste of time అని తర్వాత వాళ్ళు రియలైజ్ అవుతూ ఉంటారు అనమాట. సో రెగ్యులర్గా చూస్తూ ఉంటాం మనం ఏంటంటే చేయాల్సిన టైంలో చేయాల్సినవి ఖచ్చితంగా చేయాలండి. And and as per the age మనం ఏంటంటే whatever you're supposed to do, you're supposed to do that. అది స్కిప్ అయ్యాము అని అంటే it will have a long term impact and that is when మనం ఫ్యూచర్లో రియలైజ్ అవుతాం దట్ నేను నా టైం అంతా వేస్ట్ అయిపోయింది, నేను చేయాల్సిన టైంలో చేయాల్సింది చేయలేదు అనేసి.
ఆ టైం.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, కిడ్స్ ఉన్నారు, especially third class, fourth class, fifth class, ఈ ఈ ఏజ్ గ్రూప్ ఏదైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు చేయాల్సిన హోంవర్క్స్, వాళ్ళ అకాడమిక్కి సంబంధించిన యాక్టివిటీస్ ఏవైతే ఉంటాయో అవన్నీ చేయాల్సిందే. అట్ the same time దాంతోపాటు ఫిజికల్ యాక్టివిటీ చాలా ఇంపార్టెంట్. అది గ్రోయింగ్ ఏజ్ అది. సో వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ చాలా ఇంపార్టెంట్. అది బయటికి వెళ్ళి ఆడుకోవడం కావచ్చు, సైక్లింగ్ అవ్వచ్చు, or whatever it is. So బేసిక్గా some sort of physical exercise అనేది చాలా important. At the same time right nutrition and diet కూడా చాలా ఇంపార్టెంట్ మనకి. ఈ త్రీ థింగ్స్ చాలా important for that age group. కానీ వాళ్ళు ఎక్కడ కాంప్రమైజ్ అవుతారు అంటే, కిడ్స్ జనరల్లీ ఎక్కడ కాంప్రమైజ్ అవుతారు అంటే ఆ, ఈ ఫిజికల్ యాక్టివిటీ ఏదైతే ఉంటుందో చూడండి, అక్కడ కాంప్రమైజ్ అవుతారు. అకాడమిక్స్ అంటే సరే మనం ఫోర్స్ చేసి పేరెంట్స్ ఏదో ఒకటి చేపిస్తారు, వాళ్ళు తిండి ఫోర్స్ చేసి తినిపిస్తున్నారు, బట్ ఫోర్స్ చేసి ఫిజికల్ యాక్టివిటీ చేపిస్తున్నారంటే చేయట్లేదు లైక్ పేరెంట్స్.
అవును.
సో అప్పుడు ఏమవుతుంది అంటే ఆ ఫిజికల్ యాక్టివిటీ చేయాల్సిన టైం మొత్తానికి కూడా వాళ్ళు స్క్రీన్ టైంకి అలొకేట్ చేసేస్తున్నారు. అది మొబైల్స్ అవ్వచ్చు, టీవీ అవ్వచ్చు, whatever it is. And దానివల్ల ఏంటంటే ఫ్యూచర్ ఇంపాక్ట్ ఖచ్చితంగా పడుతుంది. ఎందుకనంటే they are not physically active. Physically active లేనప్పుడు ఏంటంటే మెంటల్ డెవలప్మెంట్ కూడా సరిగ్గా అవ్వదు, or you you not be so sharp as a person who is actually active physically. So ఆ ఫిజికల్ యాక్టివిటీ అన్నీ తెలియక వాళ్ళు టైం వేస్ట్ చేస్తూ ఉంటారు. ఈ ఈ కేటగిరీ ఆఫ్ పిల్లలు టైం వేస్ట్ చేస్తున్నారంటే పిల్లలు కాదండి, పేరెంట్స్కి బ్లేమ్. ఈ బ్లేమ్ మొత్తం అంతా పేరెంట్సే తీసుకోవాలి. ఎందుకనంటే స్క్రీన్ వాళ్ళు ఫోర్స్ చేయట్లేదు చూడండి. మీరు తిండికి ఫోర్స్ చేశారు, అకాడమిక్స్కి ఫోర్స్ చేశారు, ఫిజికల్ యాక్టివిటీకి ఎందుకు ఫోర్స్ చేయట్లేదు? అది చాలా ఇంపార్టెంట్ కదా. సో ఇక్కడ తప్పు ఎవరిది అని అంటే పేరెంట్స్ తప్పు ఇక్కడ. కొంచెం పైకి వచ్చిన తర్వాత like you know tenth class, intermediate ఈ గ్రూప్ ఉంటారు చూడండి, వాళ్ళు ఏంటంటే they waste a lot of time గోయింగ్ అరౌండ్ విత్ ఫ్రెండ్స్ కానివ్వండి, సోషల్ మీడియా కానివ్వండి, for whatever reasons. See, నేను ఏమంటున్నానంటే ఫ్రెండ్స్ని కలవద్దు, సోషల్ మీడియా చూడొద్దు, ఇవన్నీ అంటలేను నేను ఇక్కడ. ఒక స్పెసిఫిక్ టైం ఎలకేట్ చేసుకోవాలి దానికి. మీరు అన్నీ చేయాలి. సోషల్ మీడియా చూడడం కూడా important because it's a source of entertainment, it's a source of information. Various reasons వల్ల సోషల్ మీడియా కూడా టైం ఎలకేట్ చేయాలి, ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి, అందరికీ టైం ఎలకేట్ చేయాలి. బట్ ఇక్కడ ఏమవుతుంది అని అంటే ఒక స్కెడ్యూలింగ్ అనేది చెయ్యకపోవడం వల్ల చాలా మంది స్టూడెంట్స్ ఏంటంటే they don't use planners or schedule, అట్లా ఏం పెట్టుకోరు. ఈ రోజు గాలి ఎటు తీసుకుపోతే అటు అన్నట్టే ఉంటదే తప్ప రేపు నేను ఇవి ఇవి చేయాలి, ఈ రోజు నేను ఇవి ఇవి చేయాలి అనే ఒక స్కెడ్యూలింగ్ ఉంటుంది చూడండి, అది చెయ్యకపోవడం వల్ల మాక్సిమం టైం వేస్ట్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఈ ఏజ్ గ్రూప్ ఏవైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళు టైం వేస్ట్ చేయకుండా ఉండాలి అని అంటే పేరెంట్స్ కూడా ఎఫర్ట్ తీసుకోండి, అండ్ వీళ్ళు కూడా లైక్ you know teenagers కూడా ఇనిషియేటివ్ తీసుకోవాలి. They have to make sure that వాళ్ళ డేని వాళ్ళు ప్లాన్ చేసుకోవాలి. ఎసెన్షియల్స్ ఏవైతే ఉంటాయో చూడండి, అవి ఖచ్చితంగా చేసేటట్టు ప్లాన్ చేసుకోవాలి. నేను చూస్తుంటాను స్పెషల్లీ మన ఇండియాలో ఎక్సర్సైజింగ్కి లీస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తారు, అసలు పట్టించుకోరు. పొద్దున్న లేచిన దగ్గర నుంచి చదవడమే అవుతుంది, లేకపోతే social media whatever it is, కానీ ఎక్సర్సైజింగ్కి ఇవ్వరు. అలా కాకుండా ఒక స్కెడ్యూల్ రాసుకున్నారు అనుకోండి, ఈ టైం టు ఈ టైం ఇదే చేయాలి, ఈ టైం టు ఈ టైం ఇది చేయాలి, అలా మీరు ఒక స్కెడ్యూలింగ్ చేసుకున్నారు అంటే టైం అనేది ఎక్కడా వేస్ట్ కాదనమాట. మనకి ఒక క్విక్ రెఫరెన్స్ ఉంటుంది, ఏమేమి చేయాలి ఏంటేంటి అనేది.
ఓకే.
సో ఆ స్కెడ్యూల్కి అలవాటు పడిపోయారు అనుకోండి, ఇంకా మనం ఫ్యూచర్లో వీళ్ళు టైం వేస్ట్ చేస్తారు అనేసి బాధపడాల్సిన అవసరం ఉంటుంది మనకి.
యా, మీరు అన్నట్లు స్కెడ్యూల్ చేసుకోవాలి అని అంటున్నారు, కానీ అసలు ఆ స్కెడ్యూల్ చేసుకోవాలి అంటే వాళ్ళు ప్రిపేర్డ్గా ఉండాలి, నా టైం వేస్ట్ చేయొద్దు అన్నట్టుగా. ఎంటర్టైన్మెంట్స్కి పెడుతూ ఉంటారు, టీవీ చూస్తూ ఉంటారు, మొబైల్లో టైం స్పెండ్ చేస్తూ ఉంటారు, ఫ్రెండ్స్కి ఇస్తూ ఉంటారు. సో వాళ్ళకి వాళ్ళు మెంటల్లీ నేను టైం వేస్ట్ చేయొద్దు అని అంటే వాళ్ళు వాళ్ళు ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి? ఎప్పుడు తర్వాత టైం వేస్ట్ చేసినాక రియలైజ్ అయ్యి కూడా లాభం లేదు కదా.
రైట్. సో సి చాలా మంది ఏంటంటే చాలా లేట్గా రియలైజ్ అవుతారండి. ఎప్పుడు అని అంటే when they see the real picture of life, వాళ్ళకి రెస్పాన్సిబిలిటీస్ లేనంత వరకు వాళ్ళకి ఏంటంటే ఆ టైం వాల్యూ అనేది తెలియదు జనరల్గా యంగ్స్టర్స్కి. Once they start taking responsibility, like you know getting into employment అవ్వచ్చు, ఒక బిజినెస్ స్టార్ట్ చేయడం కానివ్వండి, so whatever it is, once ఆ రెస్పాన్సిబిలిటీ అని వాళ్ళు తీసుకుంటారు చూడండి, లైఫ్ రెస్పాన్సిబిలిటీస్, అప్పుడు they understand the value of time. And కొన్ని కొన్నిసార్లు రిపెంట్ కూడా అవుతారు, చాలా నేను అప్పుడు నేను ఈ ఏజ్లో ఉన్నప్పుడు టైం వేస్ట్ చేసి ఉండకపోతే ఈ రోజు నేను ఇంకొక స్టేజ్లో ఉండేవాడిని కదా, ఆర్ ఇంకోలాగా ఉండేది నా లైఫ్ స్టైల్ అనే రియలైజేషన్ చాలా లేట్గా అవుతుంది. సో బేసిక్గా ఏంటంటే పేరెంట్స్ ఇంకా kids they have to collectively come up with working on time. అసలు టైం ఎంత ప్రెషస్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సి చాలా మంది ఏంటంటే టైం వాల్యూ తెలియక They spend it for various things which are not even needed, like ఆ టైం అనేది.
హ్మ్.
సో అలా కాకుండా అసలు ఏది ఇంపార్టెంట్ లైఫ్లో అనే ఒక ప్రయారిటైజింగ్ చేసుకొని, ఆ ప్రయారిటైజింగ్ యాక్చువల్గా if you are in an age where you can do it by yourself, well and good.
హ్మ్. హ్మ్.
లేదు అని అంటే పేరెంట్స్ సపోర్ట్ తీసుకొని ప్రయారిటైజింగ్ కూడా చేసుకోవచ్చు మనము.
హ్మ్.
టాస్క్ ప్రయారిటైజింగ్ అవన్నీ చేసుకుంటే కనుక మనకి ఏంటంటే ఈ టైం వేస్ట్ అనేది అవ్వదు. అండ్ ఈ టైం యొక్క ఇంపార్టెన్స్ రియలైజ్ అవ్వాలి కిడ్స్ అని అంటే ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళు రియలైజ్ అవ్వడం అనేది చాలా చాలా అంటే చాలా తక్కువ.
హ్మ్. హ్మ్.
యాక్టివ్గా పేరెంట్స్ ఎగ్జాంపుల్స్ చెప్పాలన్నమాట. Like you know time waste అవుతే ఏమవుతుంది, టైంని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి, ఇవన్నీ పేరెంట్స్ చెప్పాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ వాళ్ళు they have to set an example by themselves. వాళ్ళు
అంటే అది ఒక ఆర్గ్యుమెంట్ లాగా అయిపోతుంది తప్ప పేరెంట్స్‌కి, కిడ్స్‌కి మధ్యలో ఒకవేళ ఏమైనా చెప్పాలి అని అనుకుంటే, టైమ్ వాల్యూ గురించి చెప్పాలి అని అనుకుంటే it's going like an argument.
See, ఇక్కడ ఆర్గ్యుమెంట్కి స్కోప్ ఎందుకు వస్తుంది అని అంటే, ఇప్పుడు నేను చూస్తుంటానండి చాలామంది పేరెంట్స్ అండ్ గ్రాండ్ పేరెంట్స్ కూడా పొద్దున్న లేచిన దగ్గర నుంచి, అంటే కరెంట్ టైమ్స్లో అవుతున్నది ఏంటంటే పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు మోస్ట్ ఆఫ్ the time వాళ్ళు ఫోన్స్ మీదనే స్పెండ్ చేస్తూ ఉన్నారు, సోషల్ మీడియా స్క్రోల్ చేసుకుంటూ, whatever it is.
హ్మ్. హ్మ్. హ్మ్.
So బేసిక్గా వాళ్ళే అంత టైం స్పెండ్ చేస్తున్నారు social media. In a way it's it's a waste of time.
హ్మ్.
So ఇప్పుడు ఏమవుతుంది, ఆర్గ్యుమెంట్కి స్కోప్ ఎక్కడ వస్తుంది అని అంటే, ఏ నువ్వు ఎందుకు అంతసేపు ఫోన్ చూస్తున్నావు, ఎందుకు నువ్వు అంతసేపు ఇది చేస్తున్నావు, ఎందుకు మూవీస్ చూస్తున్నావు, ఇవన్నీ అడిగినప్పుడు మరి నువ్వు చేస్తలేవా, నువ్వు చేస్తే తప్పలేదు, నేను చేస్తే వచ్చిందా అనే ఒక స్కోప్ అక్కడ మనమే వేస్తున్నాము.
హ్మ్. హ్మ్. అంటారు. అవును. Yeah! Yeah!
So before we say we have to preach కదా.
హ్మ్.
సో పేరెంట్స్ కూడా they have to in a way చెప్పాలంటే వాళ్ళు కూడా టైం వేస్ట్ చేస్తున్నారు ఈ సోషల్ మీడియా దానిలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అంత టైం వేస్ట్ అయ్యేసరికి ఏమవుతుంది అని అంటే they are not even able to set an example.
హ్మ్.
And in a way చెప్పాలి అని అంటే నేను నన్ను చెప్పాలన్నా నన్ను పాయింట్అవుట్ చేస్తున్నారు, నా పిల్లలే నన్ను పాయింట్అవుట్ చేస్తున్నారు, లైక్ నువ్వు చేస్తే తప్పు లేదా, నువ్వు వేస్ట్ చేయట్లేదా టైం అనేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలా కాకుండా ఏంటంటే పేరెంట్స్ కూడా వాళ్ళ ఒక ఎగ్జాంపుల్ని సెట్ చేసి, వాళ్ళ ఎగ్జాంపుల్ సెట్ చేశారంటే that is the best example అండి.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా పిల్లలు వినేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది అన్నమాట.
ఓకే. సో మీరన్నట్లు చాలా మంది పిల్లలు ఇలా క్వెషన్ చేయడం కూడా నేను కూడా చూసాను చాలా ఇళ్లలో. సో అట్లా క్వెషన్ చేస్తారు కదా! ఆహ్, పేరెంట్స్ టైమ్ వేస్ట్ చేస్తూ ఉంటే, పేరెంట్స్ కుక్ చేస్తూ ఉంటే, పేరెంట్స్ ఇంట్లో పని చేస్తూ ఉంటే అది పట్టించుకోరే. పేరెంట్స్ మొబైల్‌లో టైమ్ వేస్ట్ చేస్తూ ఉంటే దాన్ని పాయింట్ ఔట్ చేస్తారేంటి? దాని నుండి కూడా వాళ్ళు నేర్చుకోవాలి గదా!
ఖచ్చితంగా నేర్చుకోవాలి. కానీ ఇప్పుడు ఏంటంటే వాళ్ళు డిఫెన్సివ్ మోడ్లోకి వెళ్ళిపోతారు. మీరు క్వశ్చన్ చేసినప్పుడు ఏంటంటే ఆ ఆ పిల్లాడు ఎవరైతే ఉన్నారో వాళ్ళని నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అనే క్వశ్చనింగ్ వచ్చినప్పుడు ఒక డిఫెన్సివ్ మోడ్లోకి వెళ్ళిపోయి ఇవి గుర్తుకొస్తాయి అనమాట, నువ్వు కూడా చేసావు కదా, రైట్.
ఆ! ఓకే. ఆ! అవును. కరెక్టే.
సో ఆ డిఫెన్సివ్ మోడ్లో ఉంటారు కాబట్టి ఇవన్నీ ఆలోచిస్తారే తప్ప నా నార్మల్ టైమ్స్లో ఆలోచించరు, ఎందుకు మా అమ్మ ఇంత టైం వేస్ట్ చేస్తుంది ఇవన్నీ ఆలోచించరు వాళ్ళు.
ఆ! ఆ! అస్సలు.
ఆ డిఫెన్సివ్ మోడ్కి వచ్చినప్పుడు ఇవన్నీ స్ట్రైక్ అవుతూ ఉంటాయి అనమాట మనకి.
రైట్.
సిమిలర్లీ ఈ కుకింగ్ ఇవన్నీ ఏంటంటే వాళ్ళు డిఫెన్సివ్ అవ్వాల్సిన అవసరం లేదు ఇక్కడ, కాబట్టి వాళ్ళు అంత పట్టించుకోరు వాటి గురించి.
ఆ! <chuckles> Right, thank you అండి.
Welcome.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.